మేము నాట్యము, నైపుణ్యము, గీతంబులు, గానంబులు పాడుతూ.
నాట్యం మరి అవునమ్మా, ఇప్పుడు మీ మీ చెల్లెమన్నదంటే ముసలి వారికి పడతలు తెప్పిస్తాము, వారికి మసిపూసి వారి దగ్గర ఉన్న డబ్బులు లాక్కుంటామని చెప్పి.
చెల్లెమ్మ చెప్పవే వారికి.
అక్కయ్య చెప్పమంటావా?
అనలేదా?
చెప్తా. వన్నాది పేట ప్రసన్న చరితుడకు ఎన్నో ఏడులే ఎన్నో డేలు లేచిను ఎన్నో కడుపులే. తులమిటు వినగనే వాడే వాటిలో.
ఓ తాత, నీవు నాకేం తక్కువ దాచుకో దాచుకొని చస్తాను వాటక బాబా.
తాత నీ కోసమే.
ఓ సంగతాంగి, మా విన్నపంపులు ఏది దాచుకున్నగా నీకు చక్కగా చెప్తున్నాము కదా.
అవును అవునా అక్కయ్య?
మరి చెల్లెమ్మ, మన యజమాని దేవేంద్ర మహారాజు గారు సభ వేసి కూర్చున్నప్పుడు వారి వద్ద నాట్యం చేసినటువంటి వాళ్ళము మనము కదా.
అక్కయ్య అవునవును మనము అవునక్క.
మరి వారు ఎవరు కావచ్చు?
ఇక వస్తావేందే?
ఎంబో ఎవరో మనకేమరకక్క.
మేస్త్రి పనికి దీన్ని తీసుకపో, మేస్త్రి పని. ఆమె తట్టాడిస్తుందో పారగొట్టు.
ఏయ్ మేము అట్లా పడుతున్నామా?
ఏ నిన్ను కాదు, మా ఇంటి ముచ్చట ఇది.
ఏం ముచ్చట్నా?
సుమంత, ఎవరు నీవు?
అమ్మ, మీ యొక్క దేవేంద్ర మహారాజు మీ ఇద్దరు రమ్మన్నాడు. అవును.
రంభా రంభాపురుషులారా, మన సర్కార్కి ఎన్నడూ లేని దుర్వాస మహామునితో వచ్చేశాడు.
స్వామి,
అతడు మీ నాట్యము నైపుణ్యం చూడాలని అతి ప్రేమ కొద్ది మన స్వర్గానికి వచ్చేశాడు.
మన స్వర్గానికి వచ్చేసాడా?
మన స్వర్గానికి వచ్చేశాడు. మరి అతడు సామాన్యుడు కాదు, చాలా ముక్కోపి.
ఆ విధమే సురవయ్యా నాట్యము సరిగద మహీదయ్యా. ఆ విధమే.
నైజముగను మా మతిని కన్నాటి
ఊర్వశి,
నతి పూజలు ఓ ఆత్మయంకర, మీ యాత్ర ప్రకారముగా వారి వద్దకు వెళ్ళి నాట్యము చేసి పాటలు పాడి ముత్యముల లాంటి ముచ్చట్లు పెట్టి రత్నముల లాంటి రాగములు పిలిచి వారి మనసును కుదుటపరిచి మెప్పించి ఒప్పించి మేము తప్పించుకొని
ఆ
మీ వద్దకు వస్తాం.
ఈ స్వర్గమునకు పరుగు పరుగున వచ్చుదుము.
సరే. రంభ, ఊర్వశి, మేనకా, తిలోత్తమ, కుతకులారా, మీరు ఐదుగురు వెళ్ళి అతన్ని మంచిగా లాలించి బుజ్జగించి మంచి సన్మార్గమైన మాటలాడి ముచ్చట్లు పెట్టి అతని మనసు కరగదీసి అతని పైన అపచారం మాట వద్దు.
ఆ. ఆహా. ఆ. ఆ. ఆహా. ఆ. ఆహా.
అలాగ మీరు వర్ధిల్లి మంచి పాటలు సంగీతముల చేత అతన్ని తృప్తిపరచాలి.
దేవేంద్ర,
ఓ సరే సరే సరే.
వెళ్ళొస్తారా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెల్లెమ్మ ఊర్వశి, వారు ఎక్కడ ఉండవచ్చు?
అక్కయ్య, ఏమో ఎక్కడ ఉన్నాడు కదా అక్క.
అయినా ఈ గిరి తరగుల నుండి అటువైపుగా వెళ్ళి చూద్దాము.
పద పద వెళ్దాం.
చూద్దామా?
వెళ్దాం.
రమ్ము. యాడనున్నాడో ఎక్కడున్నాడో నా చుక్కల రేడు, యాడనున్నాడో ఎక్కడున్నాడో నా చుక్కల రేడు, యాడనున్నాడో ఎక్కడున్నాడో. చూడ చక్కని చుక్కల రేడు, ఈడు జోడు కలిసినవాడు. చూడ చక్కని చుక్కల రేడు, ఈడు జోడు కలిసినవాడు. మనసే సురగొని మాయమాయే మక్కువ రేడు, యాడనున్నాడో ఎక్కడున్నాడో. నా చుక్కల రేడు, యాడనున్నాడో ఎక్కడున్నాడో. స్వామి రెక్కల భక్తులారా, మబ్బుల చుక్కల్లారా, స్వామి రెక్కల భక్తులారా, తీరు తక్కుల మబ్బుల్లారా, మనసే సురాగొని మాయమాయే మక్కువ రేడు, యాడనున్నాడో యాడనున్నాడో ఎక్కడున్నాడో. నా చుక్కల రేడు, యాడనున్నాడో ఎక్కడున్నాడో.
చెల్లమ్మ ఊర్వశి, వారు ఎక్కడ ఉండవచ్చుని?
అక్కయ్య, ఏమో అక్కయ్య, ఎక్కడ ఇంకా లోపలికి వెళ్ళి చూద్దామా?
అయినా ఇన్ని దిశలను మనము వెతకి చూసాము కానీ
ఓ మగరాయు నాదాడ
ఆగే ఒకటే ఎందుకే కొడతావు? ఆయనే తప్పుడు చేస్తలేడు, సరి చేస్తలేడు, ఒకటనట లేదు, రెండంట లేదు.
అట్లే కాదు, నాట్యం చేస్తే ఉన్న లేస్తాడేమో అని బాధ.
ఇలా తపస్సు తపస్సులు చేస్తారు. అతని అతన్ని భంగం చేయాలి మనం.
అసలు ఆయనకు ఉన్నదా లేదా?
ఆయన వ్రతమును భంగం చేయాలంటే తపస్సు చేసిన దగ్గర రా రా కవికిలంటే చేస్తాడా?
ఇప్పుడు ఎలా చేద్దాం?
ఆ కళ్ళు మూసుకున్న దగ్గర పోతా బద్మాస్తానా?
ఏయ్, నో నాలుక కోసేస్తా, పుట్ట వరకు కూడా నాలుక కోసేస్తా.
ఇక్కడ ఇక్కడ గో అతని ఓ ఊర విషయాలు నువ్వు ఇక్కడ అటు వచ్చేసి అతని వ్రతము భంగం చేయాలంటే చిక్కే గింతలు పెట్టాలి.
పెట్టు, ముందుగా నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నేను వస్తాను.
ఓ అక్క తప్పుడు చేస్తలేడే. ఏందే ఆ కిందలు లేవురా, తెచ్చుకోలేదు.
స్వామి, ఎవరయ్యా మీరు? మా దిక్కు చూడవా నువ్వు? నీ కళ్ళు విప్పి మేము ఎవరమో అడగవా?
చెల్లమ్మ, ఏమిటి ఇప్పుడు యొక్క సోయగము?
అక్కయ్య,
సోయగము.
విడము చుట్టెళ్తున్నా వీణవాయింతున్నా కస్తూరి పూతున్నా కమలనాభా అద్దంబు తెచ్చునా స్వామి, ముద్దు నీకిత్తునా వస పవలింతునా వారిజాక్ష మంచంబు వేతునా మరుచేయి కొత్తునా నిధియు నిజములు చేతును స్వామి.
ఏయ్
ఎందుకు పురుష జన్మంబు ఎత్తినావు? ఈ అందము కోస్తాడు కదరా. ఎందుకు పురుష జన్మంబు ఎత్తినావు? నిన్ను పుట్టించి ఆ బ్రహ్మ నిందపడరా. నా మోహమెక్కడా దాతురా మోహనాగా. ఆ, ఓ ఎతిరా నితలాడేను వయసు నాదేరా, నితలాడేను వయసు మాదేరా, ముసి ముసి నవ్వులు సాగించరా, నా నడుము నీ చేతిలో నలిగిపోవాలిరా, నలిగిపోవాలిరా. బ్రతుకే పండుగ తేవాలిరా, నీ చూపు నా కళ్ళలో నిలచిపోవాలిరా, నిలచిపోవాలిరా.
నేను మాకినా పెట్టరా స్వామి?
ఏడుండు మళ్ళీ ఇంటికి.
అయ్యా మాకు కొన్ని పెట్టండి స్వామి.
అడిగడిగో అదిగో అభినవనారి మన్మధుడు, అభినవనారి మన్మధుడు. అదిగడిగో అదిగో అభినవనారి మన్మధుడు, అభినవనారి మన్మధుడు.
దుర్మార్గులారా,
అమ్మో.
నన్ను చూచినప్పుడు
అదో వస్తాను.
ఏయ్!
స్వామి, యతీంద్రమా
నన్ను చూసి నవ్వుటకు నీ కావరమా? నన్నెవరనుకున్నావు?
స్వామి, ఏమి ఏదో మేము ఊరికి తమరిని చూసి నవ్వినాము, కానీ మమ్మల్ని ఇలా క్రోధంబున ఈ మాటలు పలుకుట మీకు ఇది తగదు స్వామి.
ఏయ్! నన్ను చూసి నవ్వుటిది నాతో నీ కావరమా? నన్ను కని నవ్వుటిది నాతో నీ కావరమా? నన్ను అనుకున్నావు, నన్ను అనుకున్నావు, నాతో నీ కావరమిటు. నన్ను చూసి నవ్వుటిది నాతో నీ కావరమా? ఏయ్! ఏమే దుర్మార్గులారా, మీరు వెర్రి వాళ్ళై పిచ్చి వాళ్ళు మీరై నన్ను చూసి నవ్వుతారా? ఎవరనుకున్నా ఏమనుకున్నారు?
యతీంద్రమా, మౌనీషా దయాకరా వందనమిదిగో మము కావుమా.
మీరు నా కరుణ ఆరోగ్యములతోనే దూరబుద్ధి మాటలాడుతే మీకు మేలు. ఏమి అహంకారులై మీరు ఎర్రివాళ్ళై నన్ను ఎర్రివాడు, గుడ్డివాడు, పిచ్చివాడు, అజ్ఞానుడు, మాట్లాడతలేడని నన్ను హేళన చేస్తారా? నన్ను హేళన చేస్తారా? ఇక మీకు శాపము తప్పదు. ఇదిగో ఎప్పుడైతే నన్ను చూసి నవ్వావో, చప్పట్లు కొట్టండి ఒకసారి. మగవారిని చూసి ఆడది ఇంటిలో ఆడది భార్య కూడా నవ్వకూడదు రోజు కూడా. అట్లాంటిది హేళన చేసి నన్ను చూసి నవ్వినందుకు మీకు శాపం తప్పదు. ఇప్పుడే పెడుతున్నాను. అది ఏమిటంటే నన్ను చూసి నవ్వినందుకు ఈ స్వర్గ సుఖములు భాసి భూలోకములో ఒక గుర్రాన్ని వై చరించు.
అయ్యో స్వామి, స్వామి, దైవమా దైవమా.
ఆంజనేయం అంటే గుర్రం
నీ అందము, నీ చందము, నీ లావణ్యము, నీ రూప సౌందర్యము మొత్తం వదిలిపోయి భూలోకం వెళ్ళి ఒక అశ్వానివై పుట్టుతో పో.
ఆ? గుర్రం అంటే గుర్రం ముఖం మనిషి రెక్కలు ఉంటాయా? గుర్రం అంటే మొత్తం గుర్రమేనా? ఈ రెక్కలు ఉంటాయి, ముఖం ఉంటాయి, మనిషి ముఖం ఉంటుంది,
యతీంద్రమా, అయ్యో స్వామి,
నన్ను చూసి నవ్వుతావా?
ఫోటోలో ఉండేది బా
ఎవరనుకున్నావే?
ఫోటోలలో ఉంటాయి ఫోటోలో రెక్కలు ఉంటాయి, మనిషి ముఖం ఉంటుంది.
దుర్వాస మహామునింద్రుడు కోపిష్టివాడని తెలియవా?
ఆంజనేయం అదే కదా.
అందముగా ఉన్నాను, ఇక ఆ చంద్రుని కంటే అందముంది నాకని మిక్కిలి నన్ను హేళన చేసి గర్వముతోటి నా ముందుకొచ్చి నాట్యమాడి తప్పుడేక వెళ్ళక ఎర్రివాడు తపస్సు చేస్తున్నాడు, నా పాట వింటలేడు, నా మాట వింటలేడు అని నాతో హాస్యము చేస్తారా?
దైవమా
నీ అందము చెడిపోయి భూలోకంలో ఒక అశ్వాని అంటే గుర్రాన్ని వైపు పుడతావు పో.
స్వామి, కరుణించిన మొరా వినరాదా, కరుణించిన మొరా వినరాదా.
ఇంత అహంకారమా? ఇంత నీచమా?
స్వామి, తమరు పంపింపగా దైవమౌని కరుణించిన మొర
చెడిపోయావు దుర్మార్గురాలు, పాపిష్టురాలు.
పరమ
జగతిలోన నీవు గుర్రమై భూలోకం వెళ్తావు. ఒకసారి చప్పట్లు కొట్టండి, ఇది అర్థమవుతుంది మీకు. స్వర్గాన్ని బాసి భూలోకం వెళ్ళి ఒక గుర్రం అవుతావు. అట్ల తర్వాత కొన్ని నాళ్లకు ఒక మానవుని చేతిలో చిక్కుతావు. చిక్కేది ఉంది నీవు, వింటున్నావా? ఒక మానవుని చేతిలో చిక్కేది ఉన్నది. ఆ తర్వాత మూడు వజ్రముల సగము కూడు నాటికి నీ శాపం విమోచనమై స్వర్గానికి చేరుకుంటావు. అప్పటిదనక ఒక మానవనాథుని చెంత చేరి మూడు వజ్రాల సగము కూడిన నాడు మళ్ళీ నీవు నిజావిధముగా స్వర్గానికి వస్తావు. పో. అప్పటిదనక పొద్దున్ననకనేమో గుర్రమైతావు అశ్వాని. ఎప్పుడైతే సాయంత్రం ఐదు అవుతుందో అప్పుడు స్త్రీవైతావు. రబ్బ పగలు తురంగమై తిరిగి, రబ్బ పగలు తురంగమై తిరిగి భామిని మళ్ళీ నిషద వేళలో సగమును గూడు నాటికి వగువ వగువకుమా నీవికని మూడు వజ్రముల సగమును గూడు నాటికి నీ శాపము తీరును సుమి పొమ్మిక. విన్నావా? ఈ జగతిలోన నీవు భూలోకంలో కొన్ని ఏళ్ళు కొన్ని సంవత్సరాలు తిరిగి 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 పగలు తురంగము, రాత్రి వేళ ఒక స్త్రీవి. చిత్రము కావాలి మనుషులకు చూస్తే కూడా. పగలేమో తురంగము, రాత్రి ఎప్పుడైతే పొద్దుగూకుతుందో అప్పుడు నువ్వు స్త్రీవి కావాలి. ఆ తర్వాత ఒక మానవుడు నిన్ను చూసి వాని చేతిలో చిక్తావు, చిక్కేది ఉంది నీ. అట్ట కొన్ని నాళ్ళు వాని చేతిలో ఉండంగా ఉండంగా జగతిలో మూడు వజ్రముల సగమును కూడి నాటికి నీ శాపము తీరుతా. అది అప్పుడు స్వర్గానికి వస్తావు. అప్పటి వరకు ఆ గుర్రమై భూలోకంలో ఉంటావు. పో.
నమో వాక్కులు స్వామి.
పో.
అయ్యా దీనికేం పెడతావు?
నీవు కూడా నన్ను చూసినవావు కనుక నీవు
గర్భవతి కావు కాక.
ముసలివై వచ్చి అక్కడ వారధి కట్టే సమయంలో, విన్నావా? వారధి కట్టే సమయంలో కాలు మ్రోపిన నాడు హనుమంతుని కాలు పట్టుకుంటావు. పట్టుకున్నప్పుడు అతడు తన భీకర రూపం వజ్రకాయుధముతోటి తన్నినప్పుడు నిజ రూపం వస్తుంది. ముసలి మారిపోయి ఊర్వశి అవుతావు. పో.
అప్పుడు గర్భంతో ఉంటుందా నీళ్ళల్లా?
ఆ దైవమా, ఈ పృథివీలోన
దానికి తిరిగి వస్తలేదా? మీరు మాట్లాడతలేదు.
నాకు శాపంబును నొసగినటువంటి ఈ మౌనీశ్వరుడు దుర్వాస మహాముని సప్తకోటి ఋషాదులలోన కశ్యపాస్తి భరద్వాజ విశ్వామిత్ర వశిష్ఠాది ఈ సప్త ఋష ఋషాదులలోన ముఖ్యమైన వారు ముక్కోపియే చూసి నవ్వినందులకు ఈ స్వర్గ సుఖములు అనుభవించేది నీవు బాసి భూలోకములోన ఒక గుర్రముగా చరించమన్నాడు కదా. ఇక నేను ఎలా బ్రతుకుతును స్వామి దేవదేవా? శ్రీ.